హాయ్ హలో అందరికీ జై Sriram. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా అండి, ఇది ఈ ట్రేలో బెండ విత్తనాలు వేసుకున్నానండి. ఇవి నాటు బెండ విత్తనాలు. ఇంకా మొలకలు వస్తాయో రావో అని చెప్పి క్యాజువల్గా అలా పెట్టేశాను అంతే. ఇంకా వీడియో ఏం తీయలేదు. ఫస్ట్ పెట్టేటప్పుడు విత్తనాలు పెట్టేటప్పుడు. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా మొలకలు వచ్చాయో. నాలుగవ రోజు కల్లా చక్కగా పైకి మొలకలు ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇది ఆరవ రోజు ఈ మొలకలకి చూడండి, ప్రతి ఒక్క విత్తనం అయితే మొలకెత్తింది. ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇక్కడ చివరిన ఒక రెండు చిన్న మొక్కలు అయితే చనిపోయాయండి. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఇంకా వర్షం అయితే పడింది, కొంచెం పెద్ద వర్షమే పడింది ఇవి పెట్టుకున్న తర్వాత. అందుకని ఇంకా చివరిన ఒక రెండు అయితే చనిపోయాయి. ఎంత చక్కగా వచ్చాయో చూడండి. బెండ విత్తనం మొలకెత్తి ఇంకా చక్కగా విత్తనం పైన ఉన్న పొరను కూడా పట్టుకొని పైకి వచ్చాయి చూడండి. ఆకులు ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. గార్డెన్లో బెండ విత్తనాలు అయితే పెట్టుకున్నాను, కానీ ఇవి ఇంకా అక్కడక్కడ ఎక్కడన్నా గ్యాప్స్ ఉంటే ఇవి పెట్టేసుకుందామని చెప్పి ట్రేలో కూడా కొన్ని విత్తనాలు అయితే పెట్టుకున్నాను. ఇవైతే చక్కగా మొలకలు వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ ఈ రోజుకి ఎయిట్ డేస్ అండి ఈ మొక్కలకి. మూడో ఆకు కూడా చక్కగా అన్ని మొక్కలకి వచ్చేసాయండి. ఇంకా ఈ మొలకల్ని తీసుకెళ్ళి ఇంకా గార్డెన్లో నాటు వేసుకుందాం. అన్నీ కూడా ఇంకా చక్కగా వచ్చేసాయి. వీటికి మట్టి మాత్రం నేను కోకోపీట్ అవి ఏమి వాడలేదండి. గార్డెన్లో నార్మల్గా వేపపిండి, ఆవు పేడ ఎరువు వీటి వీటితో కలుపుకున్న మట్టి అయితే ఉంటుంది కదండి. ఇంకా ఆ మట్టిని ఈ మొలకలు పెట్టుకోవడానికి అయితే వాడుకున్నాను. కోకోపీట్, వర్మి కంపోస్ట్ అలాంటివి ఏం వాడలేదండి. ఇదిగోండి గార్డెన్లోకి అయితే వచ్చేసాం. ఇంకా మొన్న అయితే గోచిక చెట్లున్న గ్రో బ్యాగ్స్ అయితే ఈ బెండ చెట్ల పైన పడ్డాయి కదండి. ఇంకా బెండ చెట్లు అయితే చాలా వరకు అయితే డ్యామేజ్ అయిపోయినాయి. ఇంకా అక్కడక్కడ మధ్యలో ఎక్కడన్నా గ్యాప్స్ ఉంటే ఈ బెండ మొలకలు అయితే పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ ఒక బెండ చెట్టు ఉంది కదా, అటు సైడ్న ఒకటి ఉంది, ఇంకా ఇక్కడ పైన ఒకటి ఉంది, ఇక్కడ మధ్యలో అయితే గ్యాప్ ఉంది. ఇలా గ్యాప్స్ ఉన్న ప్లేస్లో అయితే ఇలా బెండ మొక్కలు అయితే పెట్టేస్తానండి. ఇంకా బెండ విత్తనాలు ఇక్కడ పెట్టుకున్నప్పుడు అయితే లైన్గా వేసుకున్నాను. ఇప్పుడైతే లైన్గా లేవండి. ఇంకా మధ్యలో మధ్యలో అయితే కొన్ని అయితే మొలకలు రాలేవు, కొన్ని అయితే మొలకలు వచ్చినాయి. వచ్చినాయి ఏమో కొంచెం పెద్దగా ఉన్నాయి, ఒక్కొక్కటేమో కొంచెం చిన్నగా ఉన్నాయి, కొన్ని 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 రకాలుగా ఉన్నాయండి ఈ బెండ తోటలో. ఇలా కొంచెం ఒక వన్ ఇంచ్ వరకు అయితే హోల్ చేసుకున్నాను. ట్రేలోంచి మొలకలు తీయడానికి ఇలా స్పూన్ అయితే వాడుతున్నానండి.
ఇలా మెల్లగా స్పూన్తో గుచ్చేసి పైకి లేపితే ఈజీగా వచ్చేసినాయి. ఇదిగోండి ఇలా వచ్చింది కదా. ఇంకా దీన్ని తీసుకెళ్ళి ఇంకా ఇందులో పెట్టేశాను. మరీ గట్టిగా అయితే ప్రెస్ చేయలేదండి, పైన పైన అలా పెట్టేశాను అంతే. గట్టిగా ప్రెస్ చేస్తే ఇంకా వేలు ఏమైనా డ్యామేజ్ అవుతాయి కదండి, ఇంకా అందుకనే అలా పైన పైన పెట్టేశాను అంతే. ఇంకా అన్నీ అయితే ఇదే విధంగా అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా అక్కడక్కడ గ్యాప్స్ బాగానే ఉన్నాయి, అన్నీ అయితే పెట్టేసుకున్నాను. మొలకలు నాటు వేసుకున్న తర్వాత అయితే కొంచెం అలా వాలిపోయాయి. ఇది మార్నింగ్ టైంలో పెట్టుకున్నానండి, ఇంకా ఈవినింగ్ కల్లా సెట్ అయిపోతాయి. ఎండ చూడండి ఎంతగానో ఉందో. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ అలా అవుతుందండి. ఎంతగానో ఎండొస్తుందో. పేరుకే వర్షాకాలం అండి, వర్షాలు లేవు ఏం లేవు. ఇంకా ఎండలు అయితే విపరీతంగా కొడుతున్నాయి. రెండు మూడు అలా కొంచెం పెద్ద వర్షాలు అయితే పడ్డాయి, కానీ ఇంకా ఎప్పుడైతే వర్షాలు లేవు ఏం లేవండి. మన రామయ్య తండ్రి తలుచుకుంటే ఎంతసేపు లేండి, ఒక్క రాత్రిలోనే బీభత్సం చేయగలడు వర్షంతో. ఇక్కడ చూడండి వైట్ లిల్లీస్ అయితే ఎంత బాగా విచ్చుకున్నాయో, చూడడానికైతే భలే ఉన్నాయండి. ఇంకా ఒకటే కుండీలో ఇంకా మూడు కలర్స్ అయితే పెట్టేసుకున్నాను నేనైతే. ఇవాళ ఎందుకో ఎల్లో ఫ్లవర్ రాలేదు, మరి పింక్ వైటే వచ్చినాయి. చూడండి వైట్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. గ్రీన్ అండ్ వైట్, ఇంకా వైట్లో మధ్యలో ఎల్లో ఎంత బాగున్నాయో చూడడానికైతే. గార్డెన్లో ఇలా ఫ్లవర్స్ చూస్తుంటే భలే హ్యాపీ అనిపిస్తుందండి. ఇక్కడ చూడండి కూల్ డ్రింక్స్ బాటిళ్ళల్లో గోచిక్కుడు చెట్లు ఇప్పుడిప్పుడే పూతకొస్తుందండి ఈ చిన్ని చెట్టు. ఇందులో అయితే కొంచెం చిన్నగా ఉంటుంది. ఇందులో రెండు మొక్కలు ఉన్నాయి కాబట్టి గోచిక్కుడికి బలం సరిపోలేదేమో, అందుకే కొంచెం చిన్నగా ఉంది. ఇక్కడైతే కొంచెం పెద్దగా ఉందండి. దీని కూడా ఎంత చక్కగా పూత వస్తుందో. ఇదైతే ఇంకా తోటకూర మొక్క. ఈ మూడు బాటిల్స్లో మూడు చెట్లు. ఇంకా వైట్ లిల్లీస్ అయితే నాకైతే చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది గార్డెన్లో, అంత బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇదిగోండి ఇంకా మన గార్డెన్ మొత్తం ఒకసారి అయితే చూసేద్దాం, మొలకలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి మొత్తం గార్డెన్ అంతా చూద్దామండి. ఇటు సైడ్ నా లిల్లీస్, ఇటేమో ఇంకా మందారం చెట్టు, ఇంకా పైన అయితే గోచిక్కుడు మొక్కలండి. మొన్న రీసెంట్గా ఇవన్నీ కింద పడిపోయి డ్యామేజ్ అయిపోయాయి కదండి, ఇంకా ఇప్పుడైతే చక్కగా ఉన్నాయండి చెట్లు అయితే. ఏ గోచిక్కుడు మొక్క కూడా చనిపోలేదండి, అన్నీ బాగున్నాయి, అందులో ఉన్న మొక్కలన్నీ బాగున్నాయి. ఇదిగోండి మన బెండ తోట చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇంకా ఇవి కొంచెం సెట్ అయ్యేసరికి టైం అయితే పట్టుద్ది ఇంకా నాకైతే. ఇదిగోండి ఇందాక నాటు వేసుకున్న బెండ మొక్కలు.
మధ్యలో మధ్యలో కొంచెం ఇంప్రూవ్ అయ్యాయి మొక్కలు. మధ్య మధ్యలో ఉన్న బెండ మొక్కలు అయితే డైరెక్ట్ విత్తనాలు పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే అవి గ్రో బ్యాగ్స్ పడి డ్యామేజ్ అయిపోయాయి కాబట్టి అయితే అవి నాటు వేసుకున్నాను అంతే, లేకపోతే డైరెక్ట్ అలాగే విత్తనాలు పెట్టేసేదాన్ని. ఇదిగోండి అన్నీ చక్కగా ఉన్నాయి. ఇక్కడ కూడా కొన్ని నాటు వేసుకున్నానండి ఈ చివరన. ఇంకా ఈ పక్కనైతే గోచిక్కుడు చూడండి. మా గోచిక్కుడు మొక్కలైతే మీ అందరికీ హాయ్ చెప్తున్నాయండి. చూడండి గాలికైతే ఏం చక్కగా కదులుతున్నాయో. గార్డెన్లోకి వస్తే అయితే మంచి గాలి, ఈ గ్రీనరీ, ఇంకా ఫ్లవర్స్ ఇవన్నీ చూస్తే అయితే భలే హ్యాపీ అనిపిస్తుందండి నాకైతే. ఇంకా ఇక్కడ కూడా మధ్యలో గ్యాప్ ఉందండి. ఈ మధ్యలో గ్యాప్లలో కొంచెం విత్తనాలు కూడా పెట్టుకున్నాను. ఇంకా అవి ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్నాయి. ఇందులో గోచిక్కుడు తోటలో ఇదొకటి, ఈ మొక్క ఒకటి పెద్దగా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి. ముందు నేను పెట్టుకున్న విత్తనాలు ఇంకా అక్కడక్కడ రాకుంటే కొన్ని విత్తనాలు అయితే పెట్టుకున్నానండి. ఇంకా అవి చిన్న చిన్న మొలకలుగా ఉన్నాయి ఇప్పుడైతే. ఇక్కడ చూడండి గ్రో బ్యాగ్స్లలో గోచిక్కులు ఎంత బాగా వచ్చాయో, ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇంకా ఒక్కొక్క బ్యాగ్లో రెండేసి విత్తనాలు అయితే పెట్టుకున్నాను కదండి. రెండింటికి రెండు చాలా చక్కగా వచ్చేసాయి. ప్రతి దాంట్లో రెండేసి మొక్కలు అయితే వచ్చాయండి. ఇంకా ఈ బ్యాగ్స్ అన్నీ కిచెన్ వేస్ట్తో ఫిల్ చేసుకున్నాం కదండి. ఇంకా ఏవో ఏవో విత్తనాలు అన్నీ వచ్చేసినాయి మొలకలు అయితే. ఇక్కడ చూడండి ఈ బ్యాగులో అయితే నేను మొత్తం శంకుపూల చెట్టు కింద ఉన్న వేస్ట్ అయితే ఫిల్ చేసుకున్నాను. ఇంకా మొత్తం శంకుపూల వనమే వచ్చేసింది ఈ బ్యాగులో అయితే. ఇంకా రెండు మూడు బ్యాగ్స్లలో అన్నిట్లలో శంకుపూల చెట్టు కిందదే నింపుకున్నానండి వేస్ట్ అంతా. ఇంకా అన్నిట్లో శంకుపూల వనమే వచ్చేసింది గార్డెన్లో గ్రో బ్యాగ్స్లలో. ఇంకా ఎక్కువైతే మామిడి తొక్కలు కూడా, మామిడి మొలకలు కూడా వచ్చాయండి. చూడండి గ్రో బ్యాగ్స్లలో ఎంత చక్కగా వచ్చాయో మొలకలు. ఇక్కడ చూడండి దొంగలు పడ్డారండి గార్డెన్లో, మొలకలన్నీ కొరికేస్తుంది. ఇంకా చాలా చక్కగా వచ్చిన మొక్కలన్నీ తినేస్తుందండి. ఒక్కోటి ఒక్కోటి లైన్గా వస్తుంది. ఇందులో కూడా రెండు మొక్కలు వచ్చినుండే, రెండు మొక్కలు తినేసింది. ఇగో ఇందులో కూడా మొత్తం తినేసింది. ఇప్పటికి త్రీ బ్యాగ్స్లలో తినేసిందండి పందికొక్కు. ఎక్కడి నుండి వస్తుందో అర్థమైతలేదు. ఇంకా మొత్తం అయితే మొలకలన్నీ అయితే తినేస్తుందండి. చక్కగా వచ్చిన మొక్కలన్నీ తినేస్తుంది. బాధిస్తుంది నాకైతే, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇంకా మొత్తం అయితే ఇవండి గోచిక్కుడు మొక్కలు. ఇంకా పైన వైట్ కంటైనర్స్లో అయితే బెండ మొక్కలు చూద్దాం. వీటి గ్రోతింగ్ కూడా చాలా బాగుందండి, చాలా చక్కగా పెరుగుతున్నాయి. కొంచెం హైట్ అయినాయి ఇప్పటికీ. ఈ కంటైనర్స్లో ఉన్న బెండ మొక్కలు కూడా అండి ఒక్కొక్కటేమో మంచిగా హెల్దీగా హైట్గా ఉన్నాయి, ఒక్కొక్కటేమో కొంచెం నీరసంగా కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా నేలపైన అలాగే ఉన్నాయి, కంటైనర్స్లో కూడా అలాగే ఉన్నాయి. ఇక్కడైతే రెండు పచ్చిమిర్చి మొక్కలు పెట్టుకున్నాను. చూడండి చక్కగా ఉన్నాయి బెండ మొక్కలు అయితే. ఒక్కొక్కటి హైట్గా ఉన్నాయి, ఒక్కొక్కటి చిన్న చిన్నగా ఉన్నాయి.
ప్రస్తుతానికైతే బెండ మొక్కలు కూడా బాగున్నాయండి. ఇది ఫిల్టర్ బాటిల్లో కిచెన్ వేస్ట్ ఫిల్ చేసుకున్న డబ్బా అండి. ఇందులో అయితే గ్రోతింగ్ చాలా బాగుంది అందులో. ఇక్కడ చూడండి, మన వంకాయ మొక్కలకి మొత్తం చెట్టు నిండా పూత పిందెతో ఎంత చక్కగా ఉన్నాయో చూడ్డానికైతే భలే ఉన్నాయి. ఈ గోచిక్కుడు పక్కన టమాటో నాటు వేసుకున్నాం కదండి, టమాటో చెట్లు చూద్దాం ఇప్పుడైతే. ఇవి కూడా చాలా చక్కగా హెల్దీగా ఉన్నాయండి. పూత కూడా వస్తుంది వీటికైతే. ఇంకా ఇక్కడ నాటు వేసుకున్న టమాటో చెట్లలో అన్నీ అయితే బతకలేవండి, కొన్ని మాత్రమే బతికినాయి. ఇంకా వచ్చిన కాడికైతే హెల్దీగా ఉన్నాయి. ఇక్కడైతే టమాటో నారు వేసుకున్నాం కదండి, ఇంకొక టూ ఇంచెస్ వరకు పెరిగిన తర్వాత అవి కూడా తీసి నాటు వేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇదైతే తోటకూర మొక్క ఎంత హెల్దీగా వచ్చిందో. ఇంకా ఇది అలాగే ఉంచేస్తే ఇంకా మనకు తోటకూర అయితే చాలా ఇస్తుంది. ఇక్కడ ఈ పక్కన బీర విత్తనాలు పెట్టుకున్నాం కదండి. సీతాఫల చెట్టు ఇంకా బీరాకులు సేమ్ కలర్ అయిపోయినాయి. ఇంకా వంకాయ చెట్లు అయితే చెట్ల నిండా పూత ఉంది. పూత పింద అయితే ఎంత చక్కగా వస్తుందో ఈ వంకాయ చెట్లకైతే, చూసిన కొద్ది చూడాలనిపిస్తుంది నాకైతే. చాలా పూత పింద వచ్చింది వంకాయలకి. ఇంకా ఇటు సైడున ఈ వంకాయ చెట్లు అయితే చాలా హైట్ అయిపోయినాయి. ఇవైతే చాలా వరకు అయితే ప్రూనింగ్ చేశాను. ఇవి కూడా కాయలు అయితే మంచిగా స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడు ఇప్పుడు పూత పింద వీటికి కూడా. చూడండి కాయలు ఎంత బాగున్నాయో లేత లేతగా. ఇక్కడ మనం పెట్టకుండా వచ్చిన కాకర చెట్టు, కొన్ని పెట్టుకున్న బెండ విత్తనాలు. ఇది ఎందుకో పడిపోతుంది మరి పాపం. ఇటు సైడున కొన్ని బెండ విత్తనాలు, కొన్ని కాకర విత్తనాలు, కొన్ని బీర విత్తనాలు వేసుకున్నాం. ఇంకా ఇక్కడైతే తోటకూర మొక్క చూడండి ఎంత హెల్దీగా వచ్చిందో, చెట్టు నిండా ఆకులతోటి ఎంత బాగుందో కదండి. ఇక్కడైతే కాకర తీగ పైకి అల్లుకుంటుంది, బీర తీగ అల్లుకుంటుంది. ఇక్కడ ఇవైతే రెండోసారి నాటు వేసుకున్న టమాటా మొక్కలన్నీ చూద్దాం రండి ఎలా ఉన్నాయో. ఇంకా కాకర మొక్కలు అయితే ఎక్కడంటే అక్కడనే వచ్చేసినాయి. ఈ టమాటా తోటలో కూడా ఒకటి వచ్చేసింది చూడండి. ఇంకా ఈ టమాటాలు అయితే మంచిగా నాటుకున్నాయి. ఇంకా ఇక్కడ పైన బీర చెట్టు, బీర చెట్టు చూడండి ఎంత హెల్దీగా వచ్చిందో. ఇటు సైడు వంకాయలు నాటు వేసుకున్నాము, ఇవి కూడా మంచిగా నాటుకున్నాయి. ఇప్పుడిప్పుడే వీటికి కూడా కొత్త చిగులు స్టార్ట్ అవుతున్నాయి.
ఇంకా ఇక్కడ ఇటు సైడ్ అయితే దోస విత్తనాలు వేసుకున్నాను. ఇవి కూడా చూడండి చక్కగా ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా ఇప్పుడిప్పుడే తీగలు అయితే వస్తున్నాయి. వీటికి సపోర్ట్ చేసి ఏమన్నా కట్టాలి. ఈ దోస విత్తనాలలో రెండు రకాలు వేసుకున్నాను. ఒక రకం అయితే పెట్టిన విత్తనాలన్నీ మొలకెత్తినాయి. ఇంకా ఒక రకం అయితే ఒకటే వచ్చింది. నాలుగైదు విత్తనాలు పెట్టుకుంటే అందులో ఒకటే వచ్చింది. ఇక్కడ చూడండి ఈ వంకాయ చెట్టు అయితే ఎంత బాగా చిగుర్లు వస్తున్నాయో, కింది నుండి వస్తున్నాయండి. చెట్టు నిండా పూత పిందెతో ఎంత బాగుందో ఈ వంకాయ చెట్టు అయితే. ఇంకా నేనైతే పాత వంకాయ చెట్లు కాస్తాయో లేదో అనుకున్నాను. ఇంకా ఇలా చిగుర్లు, ఇలా పూత, ఇలా కాత చూసేసరికి అయితే బాగా అనిపిస్తుంది నాకైతే గార్డెన్లో. ఇంకా ఈ పక్కనైతే ఇక్కడ టైర్ కంటైనర్లో చూడండి మన పాలకూర హార్వెస్ట్కి రెడీ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంకా దీనిపైన అయితే ఇంకా బీర తీగలు, దోస తీగలు అన్నీ అల్లుకుంటున్నాయండి. ఇంకా ఖాళీ ఉన్న కంటైనర్స్లో ఆకుకూరలు అయితే వేసుకోవాలండి. ఇంకా కొన్ని విత్తనాలు అయితే వేసుకోవాల్సి ఉంది. ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో, ఎల్లో ఎల్లో డర్టీ ఎల్లో. ఇంకా ఇక్కడ ఈ టైర్ కంటైనర్లో చూడండి, ఇది ఒకటే ఒక గోచిక్కుడు మొక్క ఇందులో ఉంది. పైకి హైట్ వెళ్ళిపోయిందండి. ఇంకా నేనైతే ఇలా గోచిక్కుడు మొక్కలు ఇలా రౌండ్ కంటైనర్స్లో పెరగవేమో అనుకున్నాను, కానీ చక్కగా పెరుగుతుందండి. చాలా హైట్ అయిపోయింది ఇదైతే. ఇంకా వేర్లు స్ట్రైట్గానే వెళ్తాయేమో అని చెప్పి అనుకున్నాను. రౌండ్ కంటైనర్స్లో కూడా స్ప్రెడ్ అవుతాయని ఇప్పుడే అర్థమైంది. ఈ గోచిక్కుడు మొక్క ఎంత బాగా ఎంత హెల్తీగా వస్తుందో చూడండి. చాలా హైట్ అయిపోయింది ఇదైతే. ఇంకా చెట్టు నిండా పూత అయితే చాలా బాగా వస్తుందండి దీనికి కూడా. ఇంకా ఇక్కడ చూడండి కాకర చెట్టుకైతే కాకరకాయలు రెడీ అయిపోతున్నాయి మనకి హార్వెస్ట్కి. ఇప్పుడు కొంచెం చిన్న సైజులో ఉన్నాయి, కాస్త పెరగాలి. Thank you for watching. Happy gardening.